నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో, అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు, లేకపోతే నోరు మూసుకుని ఉండు అని చెప్పింది రాజ్యాంగం.
హ్మ్.
మరి అలాంటప్పుడు వాళ్ళని గొర్రెలు అనడమే చాలా తప్పు.
అవును.
అసలు ఎవరైనా సరే గొర్రె అన్నారు అంటే వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోపలేయాలి నన్ను అడిగితే.
హ్మ్.
అనకూడదు అసలు. నీకెవరిచ్చారా హక్కు? ఇది ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నంత మాత్రాన మీరు వేరే మతాన్ని, మైనారిటీ మతాల్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు మీకు లేదు. ఇక్కడ అసలు ఒక 2% ఆచరించే పార్సీ మతం ఉంది మన దేశంలో, ఇంకొంచెం ఎక్కువ శాతం ఆచరించే సిక్కు మతం ఉంది.
అవును.
మీరు ఎలా మాట్లాడతారు మీకంటే తక్కువ మతం గురించి? అదేమంటే వాళ్ళు మత మార్పిళ్ళు చేస్తున్నారు అంటారు. మత మార్పిళ్ళు వాళ్ళకి ఇష్టమయ్యే వెళ్తారు కదా మతంలోకి. ఎవరికైనా గొంతు మీద కత్తి పెట్టి మతం మారమని అడుగుతారా ఎవరన్నా?
లేదు.
లేదు.